నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం రెండు తెలుగు రాష్ట్రాలని కుదిపేస్తోంది. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుని విచారిస్తుంటే సంచలనమైన విషయాలు బయటకు వస్తున్నాయి. ఇక్కడ తెలంగాణలో అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అక్కడ రాజకీయ ప్రత్యర్థులు, ఆయన ప్రత్యర్థులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే వైఎస్ షర్మిల ఫోన్ కూడా ట్యాప్ అయిందన్న విషయం షర్మిల గారు స్వయంగా బయట పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీని గురించి కొంత లోతుగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు అనలిస్ట్ కట్టా కార్తిక్ ఉన్నారు, మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వలి.
కార్తిక్ గారు, వైఎస్ షర్మిల బహిరంగంగానే స్టేట్మెంట్ ఇచ్చారు. ఎస్, వైవి సుబ్బారెడ్డి నేను ఫోన్ కాల్ ఒకరితో మాట్లాడింది నా ముందే ఆయన ప్లే చేసి చూపించారు. పచ్చి నిజం, జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లి ఫోన్ సంభాషణని ట్యాప్ చేయించాడు అని ఆమె చాలా బాహాటంగా చెప్పింది. ఇంకా అంటే షర్మిల ఫోన్ ట్యాప్ చేయడానికి ప్రధాన రీజన్ ఏంటి, ఏం తెలుసుకుందామని మీ ఆలోచన చెప్పండి.
తెలంగాణలో కేసు, ఏపీలో పొలిటికల్ కాక. నిజానికి ఆశ్చర్యంగా ఉంది కదా. ఇది నిజానికి దేశం మొత్తం కూడా చూస్తున్న కేసు. ఒక రెండు కేసులు ఇప్పుడు దేశం మొత్తం చూస్తున్నారు. ఒకటి ఫోన్ ట్యాపింగ్ కేసు తెలంగాణలో విచారణ జరుగుతోంది. రెండు మద్యం స్కాము ఏపీలో విచారణ జరుగుతోంది. ఈ రెండు స్కాములు దేశాన్నే వణికిచ్చే స్కాములు. నిజానికి ఫోన్ ట్యాపింగ్ జరిగిందా లేదా, జరిగితే ఎంతమంది జరిగింది, ఎవరెవరికి జరిగింది, కల్వకుంట్ల కవిత జరిగిందా, వైఎస్ షర్మిల జరిగిందా, అందరివి జరిగాయా, సినిమా సెలబ్రిటీలు జరిగాయా, జరిగితే ఏ హీరోయిన్ జరిగింది, ఏ హీరో జరిగింది, ఎంతమంది వ్యాపారులు జరిగింది, ఆ వ్యాపారుల దగ్గర నుంచి ఎంతెంత తీసుకున్నారు, సినిమా సెలబ్రిటీలని ఏ రకంగా బ్లాక్మెయిల్ చేశారు. నిన్న గజ్జల కాంతమని కాంగ్రెస్ లీడరు కొన్ని విషయాలు నేను చెప్పలేను కానీ కెమెరా ముందు చాలా విషయాలు ఆరోపించాడు.
అవును, ఆయన ఏదో పార్క్ అయితే రూమ్ నెంబర్లతో సహా చెప్తా ఉన్నాడు కదా.
ఇలా ఎస్ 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 ఇప్పుడు వైఎస్ షర్మిల నా ఫోన్ ట్యాప్ అయింది, స్వయంగా తనకి బాబాయ్ అయినటువంటి వైసీపీ రాజ్యసభ సభ్యుడైనటువంటి వైవి సుబ్బారెడ్డి ట్యాప్ అయినటువంటి ఆడియో కూడా నేను వేరే వాళ్ళతో కాల్ మాట్లాడిన ఆడియో కూడా నాకు వినిపించాడు. కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి కలిసి నీ ఫోన్ ట్యాప్ చేస్తున్నారమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు అని చెప్పారు. ఆ తర్వాత నేను జాగ్రత్త పడ్డాను, నేను సిమ్ములు మార్చి ఫోన్ కాల్స్ మాట్లాడాను అని వైఎస్ షర్మిల చెప్పింది. దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు కూడా రియాక్ట్ అయ్యారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ సహజంగా ఒక చెల్లి ఫోన్ ట్యాప్ అయింది అని తెలిసినప్పుడు దాన్ని తీవ్రంగా ఖండించాలి, అలా జరగటానికి వీలు లేదు అని చెప్పాలి, అలా జరగలేదు అని చెప్పాలి, నేను చెయ్యను, చేసిన వాళ్ళని ఊరుకోను అని చెప్పాలి.
ఓకే,
సహజంగా భారత సాంప్రదాయంలో వలి సిస్టర్, చెల్లి లేదా అక్క తమకేదైనా బాధ వచ్చింది అంటే తమ సోదరుతోనే చెప్పుకుంటారు.
అవును.
అమ్మా నాన్నకి చెప్పలేని విషయాలు కూడా ఎవరన్నా వేధిస్తున్నారనో ఇంకేదో జరుగుతుందనో అన్నీ అమ్మా నాన్నతో చెప్పుకోలేరు, అన్నీ షేర్ చేసుకోలేరు. అది అన్న లేదా తమ్ముడితోనే చెప్పుకుంటారు, ఎందుకంటే వాళ్ళు అండగా ఉంటారు, ఆ ఇష్యూని షార్ట్అవుట్ చేస్తారని కారణం చేత. కానీ ఇప్పుడు స్వయంగా అన్నే అయినటువంటి వైఎస్ షర్మిలకి అన్న, తోడబుట్టినోడు, రక్త సంబంధం, అలాంటి అన్నే చెల్లి ఎవరెవరితో ఫోన్ మాట్లాడుతుంది, ఎలా ఫోన్ మా ఏం ఫోన్ మాట్లాడుతుందో వినాలని ప్రయత్నం చేశారంటే ఎంత ఎబ్బెట్టుకారం చెప్పు.
అవును.
చెల్లికి ఏదైనా ఆపద వస్తే అండగా ఉన్నాను అన్నగా అని చెప్పాల్సినటువంటి అన్నే చెల్లి ఫోన్ ట్యాప్ చేపించాడు అంటే ఎంత బాధాకరం చెప్పు.
ఓకే. ఇక్కడ నాకు డౌట్.
నిన్న జగన్ కూడా ఫోన్ ట్యాప్ అయిందా, ఎవరు చేశారు, తెలంగాణ ప్రభుత్వం, మరి నాకేం సంబంధం అంటాడే తప్ప నీకెట్ట సంబంధం లేదు, నీ రక్త సంబంధానికి సంబంధించినటువంటి వ్యక్తిది కదా ఫోన్ ట్యాప్ అయింది, పైగా నువ్వే విన్నావు అన్నది కదా ఆరోపణ, నీకు ఎలా సంబంధం లేదు, ఎలా సంబంధం లేదు సార్, నువ్వు విన్నావా లేదా పక్కన పెట్టుకాక అది వదిలేసి, కానీ ట్యాప్ జరిగిందన్న వార్త వచ్చినప్పుడు నీ రియాక్షన్ ఎలా ఉండాలి?
ఓకే
కానీ అది లేదే.
ఓకే.
అంటే జరిగిందని జగన్మోహన్ రెడ్డి గారు అర్ధాంగీకారంతో అంగీకరిస్తున్నారా?
అవును, అసలు నిష్పక్షపాతంగా విచారణ జరగాలి, జరిగిందా లేదా అని కూడా త్వరలో బయటకు రావాలని అట్లా ఉండాలి ఆయన రియాక్షన్.
అంతే కదా. ఇప్పుడు నీ ఇంట్లో వాళ్ళ ఫోన్ ట్యాప్ అయిందని నీ కాడికి వచ్చి ఎవరో చెప్పారు, మరి నువ్వన్నీ ఏం రియాక్ట్ అవుతావు? ఖచ్చితంగా ఈ దుర్మార్గం ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేటువంటి ఒక ఫీలింగ్ వస్తుంది కదా.
అవును.
అది జగన్మోహన్ రెడ్డి గారు కనిపించేదే కానీ
ఇప్పుడు కార్తిక్ గారు, షర్మిల ఫోన్ ట్యాప్ అయింది, జగన్మోహన్ రెడ్డి గారు చేయించారు, అంటే ఇక్కడ కేసీఆరే చేయించారు, చేయించి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సమాచారం పంపించారు అన్నది కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం తెలుసుకుందామని షర్మిల గారు ఫోన్ ట్యాప్ చేసింది, ఏం తెలుసుకుందామని నాకు ఒక డౌట్ వస్తుంది. సునీత గారు షర్మిల గారు ఇద్దరూ కూడా ఒక జంటగా ఉండి జగన్మోహన్ రెడ్డి దుర్మార్గాల్ని గత ఎన్నికల్లో ఎండగట్టిన పరిస్థితి మనకు తెలుసు. అంతకంటే ముందే సునీత గారు జగన్మోహన్ రెడ్డి నాకు ఎలాంటి సపోర్టు చేయట్లేదు, అవినాష్ రెడ్డిని వెనకేసుకొస్తా ఉన్నాడని చెప్పి కోర్టుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగింది. సో షర్మిల సునీత ఒక్కటవుతున్నారన్న విషయం తెలుసుకుని ఆ సంభాషణలు వినాలనే ఒక ప్రయత్నం ఏమైనా చేసి ఉండొచ్చా?
కావచ్చు. ఖచ్చితంగా వైఎస్ షర్మిల వైఎస్ సునీత ఏం మాట్లాడుకున్నారు, తన గురించి ఏమేం చెప్పుకున్నారు. రెండోది వాళ్ళకి చాలా విషయాలు తెలుసు కదా, కుటుంబంలో జరిగిన పరిణామాలు, తర్వాత వివేకానంద రెడ్డి గారి మర్డర్కి సంబంధించిన విషయాలు, ఇలా తర్వాత వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఉన్నటువంటి సాక్షులు, అనుమానితులు, నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి హత్యలు లేదా మరణాలు, వాటి గురించి అనేక విషయాలు వీళ్ళకు కూడా కొంత ఐడియా ఉంటుంది కాబట్టి, కుటుంబంలో వ్యక్తులే కాబట్టి. రెండోది షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఆస్తులు తగాదా కూడా ఉంది కాబట్టి షర్మిల గారు విజయమ్మ గారితో ఏం మాట్లాడుకుంటున్నారు, షర్మిలమ్మ గారు సునీతమ్మ గారితో ఏం మాట్లాడుతున్నారు, వీళ్ళంతా కలిసి ఏమేమి మాట్లాడుకుంటున్నారు, ఏమేమి ఆలోచిస్తూ ఉన్నారు, వీళ్ళ ప్లానింగ్ ఏంది, వీళ్ళ స్ట్రాటజీ ఏంది అనేటువంటి వీళ్ళ వెనకాల బ్యాకప్ ఎవరు, వీళ్ళు వీళ్ళు చేయబోయే న్యాయ పోరాటం ఏంది, వీళ్ళ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేశారా?
ఓకే.
అనేటువంటి అనుమానం కలుగుతా ఉంది.
అంటే రాజకీయంగా వీళ్ళ అడుగులు ఏ విధంగా ఉన్నాయి, కేసుల విషయంలో వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు,
న్యాయపరంగా ఎలా ఉన్నాయి, పొలిటికల్గా ఎలా ఉన్నాయి,
ఇంకొకటి ఆస్తుల విషయంలో కూడా ఏం చర్చ జరుగుతుందో కూడా తెలుసుకుని ఉండొచ్చేమో.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా. అయితే ఇది జగన్మోహన్ రెడ్డి గారు వరకే విన్నారా, వైఎస్ భారతి గారు కూడా విన్నారా? ఈ ఈ విషయాలను తేలాల్సింది. నిన్న షర్మిల గారు చాలా కీలకమైన కామెంట్స్ మళ్ళీ సెకండ్ డే కూడా చేశారు.
అవును,
ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వందకు వంద శాతం నా ఫోన్ ట్యాప్ చేయించారు, నేను ఎక్కడికైనా విచారణ సిద్ధంగా ఉన్నాను, ఈ విచారణ వేగవంతమైన తర్వాత ఈ విషయాలు చెప్దాం అనుకున్నా, ఇవాళ వేగవంతమైంది కాబట్టి విషయాలు బయట పెడతా ఉన్నాను.
ఆయన ఆయన ఆమె కదిలిస్తే కన్నీళ్ళే వచ్చేటట్టున్నాయి. షర్మిల గారు అంటున్నారు, చెల్లెల పట్ల ఏ అన్నా చేయకూడని ఘోరాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అప్పుడు ఎన్నికల సమయంలో సోషల్ మీడియా వేదికగా అనరాని మాటలు అనిపించారు కదా, ఆమె కన్నీళ్ళు పెట్టుకుంది. అసలు రాజశేఖర రెడ్డి కూతురే కాదు, ఇవన్నీ జరిగినాయి కదా కార్తీక్.
అత్యంత దారుణమైన విషయాలు అది. చెల్లి కట్టుకున్న చీర మీద కామెంట్ చేయటం, లేదు ఆమె జన్మ మీద కామెంట్ చేయటం, అంటే అది నిజానికి ఎవరు చేయరు, చేయించకూడదు కూడా. నిజానికి షర్మిల గారి మీద ఆ కామెంట్ వైసీపీ నాయకుడే చేసినప్పుడు వెంటనే జైల్లో పెట్టించారు, వైసీపీ ప్రభుత్వ అధికారులు ఉంది కాబట్టి. కానీ అది జరగలేదంటే వైసీపీ చేపించిందని అర్థం కావట్లేదా? పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా చెల్లి కట్టుకున్న చీర మీద కామెంట్ చేసినటువంటి తనం. ఇవే కదా జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి కారణమైంది.
ఓకే,
జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని చూసుకున్న విధానం చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ మహిళలంతా కొంత నిట్టూర్పుతోటి నిరాశతోటి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓట్లేశారు కదా, అది మనకు అర్థమైంది కదా ఎన్నికల తీర్పులో.
అవును అవును.
కాబట్టి నేనేమంటున్నా అంటే ఇంకోటి కూడా, అసలు ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా పెద్ద నేరం, అది వీళ్ళకి అర్థమవుతుందో లేదో కానీ
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ చేయించాడు అంటే ఒక షర్మిలతోనే ఆగదు కదా అది. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళ వరకు కూడా వెళ్ళి ఉంటుంది కదా, వీళ్ళే కదా అసలైన ప్రత్యర్థులు.
ఇప్పటికే వార్తలు వస్తూనే ఉన్నాయిగా. చంద్రబాబు నాయుడు గారి ఫోన్ ట్యాప్ అయింది, లోకేష్ గారి ఫోన్ ట్యాప్ అయింది, తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాప్ అయింది, పవన్ కళ్యాణ్ గారి ఫోన్ ట్యాప్ అయింది, ఇలా అన్నీ వస్తున్నాయి కదా. అంటే ఒక్కసారి ఫోన్ ట్యాపింగ్ నేరానికి పాల్పడటం స్టార్ట్ అయిన తర్వాత, ఒకసారి నేరం జరుగుతున్న తర్వాత ఎంతమంది ఏం చేపిస్తారు కదా, ఎంతమంది ఏం చేపిస్తారు, వాళ్ళకి పొలిటికల్గా శత్రువు అనుకున్న అందరూ చేపిస్తారు. కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి మిత్రుడు, అది అందరికీ తెలిసిన విషయం, ఓపెన్ సీక్రెట్ అది. కేసీఆర్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి డబ్బులు పంపించిన మాట అందరూ మాట్లాడుకున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ఇచ్చారు అనేటువంటిది అందరూ మాట్లాడుకున్నారు. వీళ్ళ కలిసే అన్నీ చాలా చేశారు, కలిసి బిజినెస్లు కూడా చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మద్యం స్కామ్ డబ్బులన్నీ హైదరాబాద్లో తిరిగినాయి అని ఇప్పుడు విచారణలో కూడా బయటకు వస్తూ ఉంది.
ఓకే,
కాబట్టి ఇవన్నీ వీళ్ళు కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి కలిసి ఆడినటువంటి అనేక విషయాలు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్, ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది సహజంగా ఎవరికి చేస్తారంటే వాళ్ళు ఉగ్రవాదులవి, దేశద్రోహులవి, నక్సలేట్లవి, సంఘ విద్రోహ రౌడీ ముఠాలవి చేస్తారు. ఎలా చేస్తారు? కేంద్ర హోంశాఖకి చెప్పి, కేంద్ర ఇంటెలిజెన్స్కి చెప్పి, ఇగో పలానోళ్ళు ఫోన్ ట్యాప్ చేస్తున్నాం, దానికి రీజన్ ఇది అని చెప్పి చేస్తారు.
ఒక రివ్యూ కమిటీ కూడా ఉంటుంది, వాళ్ళకి ఏ నెంబర్ నెంబర్లు కూడా ఫార్వర్డ్ చేస్తారంట, ఈ నెంబర్లు మేము ట్యాప్ చేస్తున్నాం.
ఎస్, ఈ నెంబర్ ట్యాప్ చేస్తున్నాం, ఈ నెంబర్ పలానా వ్యక్తిది, ఆ పలానా వ్యక్తి వాడుతున్నాడు, ఎందుకు ఫోన్ ట్యాప్ చేస్తున్నాం అనే రీజన్ కూడా మెన్షన్ చేసి చేస్తారు.
అవును
ఆ రీజను కేంద్ర హోంశాఖ యాక్సెప్టెన్సీ ఉంటేనే చేయాలి, అలా లేకుండా చేయటానికి లేదు.
అవును.
ఇప్పుడు అలా రాష్ట్ర ప్రభుత్వం తమ అధికారాన్ని ఉపయోగించుకుని ఎవరు ఫోన్లు పడితే వారి ఫోన్ ట్యాప్ చేసే కాడికి ఇక వ్యక్తిగత గోప్యత ఎక్కడ ఉంది, వ్యక్తిగత భద్రత ఎక్కడ ఉంది?
ఆ నె ఆ నెంబర్లు పంపించారు కదా కార్తీక్, ఆ నెంబర్లు పంపించిన దాంట్లో రాజకీయ నాయకుల నెంబర్లు కూడా అందులో మిక్స్ చేసేసి అప్రూవల్ తీసుకున్నారు.
ఇంకొక మాట ఇక్కడ ఉంది, చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ బాధితుల్లో ఇప్పుడు కేంద్ర మంత్రులు కూడా ఉన్నారనేది బండి సంజయ్, కిషన్ రెడ్డి. ఎందుకంటే వాళ్ళ రాజకీయ శత్రువులేక కేసీఆర్కి, బీఆర్ఎస్ పార్టీకి. సో వాళ్ళు ఉన్నారా లేదా పక్కన పెట్టింది. తర్వాత రేవంత్ రెడ్డి అయితే ఉన్నాడని కదా, రేవంత్ రెడ్డి ఎవరు? అప్పుడు ఎంపీ, అంటే member of parliament. Member of parliament Naxalite కాదు, తీవ్రవాది కాదు, ఉగ్రవాది కాదు, దేశద్రోహి కాదు, ముఠా నాయకుడు కాదు, ఒక ఎంపీ. ఎంపీ ఫోన్ ట్యాప్ చేయటం అంటే అది పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది.
అవును.
పార్లమెంట్ పరిధికి పార్లమెంట్కి పర్మిషన్ లేకుండా ఒక ఎంపీ ఫోన్ ట్యాప్ చేశారంటే కేంద్రం చాలా సీరియస్గా రియాక్ట్ కావాలి. కానీ ఎక్కడో కేంద్రం యొక్క కోఆపరేషన్ ఇక్కడ బీఆర్ఎస్కి కనపడతా ఉంది. ఎందుకంటే వాళ్ళు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ కోఆపరేట్ చేశారు, ఓపెన్ సీక్రెట్ అది. ఎందుకంటే బీఆర్ఎస్ జీరో, బీజేపీ ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలిచింది. తొమ్మిదిన్నరేళ్ళు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఒక్క సీటు కూడా గెలవలేదు. అందుకూడా మెదక్ పార్లమెంట్ స్థానం కూడా, మెదక్ పార్లమెంట్ స్థానం అని పర్టికులర్ ఎందుకు చెప్తున్నా అంటే అక్కడ కేసీఆర్ అసెంబ్లీ నియోజకవర్గం ఉంది, హరీష్ రావు అసెంబ్లీ నియోజకవర్గం ఉంది, సిద్దిపేట ఉంది, గజ్వేల్ ఉంది. అలాంటి చోట కూడా బీజేపీ గెలిచింది, బీఆర్ఎస్ ఓడిపోయింది. అంటే బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో బీజేపీ పార్టీ కోఆపరేట్ చేసింది. బీజేపీకి ఏం కావాలి? కాంగ్రెస్ గెలవకూడదు, తాము గెలవాలి. ఎందుకంటే వాళ్ళకి రాష్ట్రం కంటే దేశంలో అధికారం రావడం చాలా ముఖ్యం. సో బీఆర్ఎస్ అనుకున్నంతగా కోఆపరేట్ చేస్తుంది కాబట్టి, మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా కోఆపరేట్ చేస్తుంది కాబట్టి కేంద్ర దర్యాప్తు సంస్థలు ఇన్వాల్వ్ కావట్లేదు. కేంద్ర దర్యాప్తు సంస్థలు ఇన్వాల్వ్ కాకుండా ఫోన్ ట్యాపింగ్ తేల్చడం చాలా కష్టం. నిజానికి ఈ కేసు సిబిఐ హ్యాండిల్ చేయాల్సిన కేసు, లోకల్ సిట్ హ్యాండిల్ చేయాల్సిన కేసు కాదు.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి జగన్, కేసీఆర్, అమిత్ షా ముగ్గురు కలిసి చేశారంటారా?
అమిత్ షా కలిసి చేశాడని నేనైతే అన్ను, కానీ వీళ్ళు చేసిన దాన్ని నేరారోపణ తేల్చకుండా, ఈ నేర అభియోగాన్ని తేల్చకుండా మాత్రం కేంద్రం కొంత కోఆపరేట్ చేస్తుంది. ఇప్పుడు రాష్ట్రం ఎంక్వైరీ చేస్తుంది కదా, ఈ రాష్ట్రం ఎంక్వైరీ చేస్తున్న కేసులో కేంద్రం ఎందుకు చూడట్లేదు? ఇక్కడ రెండు మూడు ఉన్నాయి. సహజంగా దేశద్రోహానికి సంబంధించిన విషయం ఏది, ఫోన్ ట్యాపింగ్ చేయటం చేయకూడదు, చేశారు. కేంద్ర హోంశాఖ పర్మిషన్ లేకుండా చేయకూడదు. మరి కేంద్ర హోంశాఖ మంత్రి గారు రియాక్ట్ కావాలిగా. కేంద్ర ఇంటెలిజెన్స్ శాఖ పర్మిషన్ లేకుండా చేశారు, ఇంటెలిజెన్స్ కూడా హోంశాఖ పరిధిలోదేగా, కేంద్రం ఇన్వాల్వ్ కావాలిగా, కాలేదుగా.
ఓకే.
ఇంకొకటి, ఈ ఫోన్ ట్యాపింగ్ ద్వారా అవతల వాళ్ళ స్ట్రాటజీని గమనించి పొలిటికల్గా బై ఎలక్షన్లో డబ్బులు పంపిణీ జరిగింది అనేటువంటిది వస్తున్న ఆరోపణ కదా.
ఓకే.
మరి బై ఎలక్షన్లో డబ్బులు చేతులు మారాయి అంటే డబ్బులు అనే పదం వచ్చిందంటే ఈడీ రావాలిగా, మనీ లాండరింగ్ అంటే. మరి ఈడీ రాలేదుగా, సిబిఐ రాలేదు, ఈడీ రాలేదు. తర్వాత ఇక్కడ దేశద్రోహం అనేది ఒకటి ఉంది అంటే ఎన్ఐఏ రావాలిగా, రాలేదుగా.
అవును.
నేషనల్ ఇన్వెస్టిగేషన్ రావాలిగా, రాలేదుగా. అంటే చాలా క్లియర్గా కేంద్రం చూసి చూడనట్టు పోతుంది ఈ కేసుని.
ఓకే.
రాష్ట్రం ఎంక్వైరీ చేస్తారు, కానీ రాష్ట్రంకున్న పోలీసులకి ఏం పరిధి ఉంటుంది.
వాళ్ళు అన్ని విషయాలు బయట తీశారు.
కానీ కనీసం ఇక్కడ బీజేపీ నాయకులన్నా కొంచెం కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు హ్యాండ్ ఓవర్ చేయండి, చాలా సంచలనమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి, దీన్ని నిగ్గు తేల్చండి అని చెప్పి వీళ్ళన్నా కోరాలి యాక్చువల్గా.
ఎస్ కోరాలి. కానీ ఏది ఏమైనా ఆ కేంద్రం చూసి చూడనట్టు పోవటం, రాష్ట్రమేమో తేల్చడం కష్టం. ఈ కొన్ని కేసులు తేల్చడం కష్టం.
అవును అవును అవును
రాష్ట్ర పరిధి పోలీసులకి చాలా పరిమితులు ఉంటాయి కాబట్టి ఈ కేసు తేల్చగలరా లేదా తెలియదు. కానీ తేలిస్తే మాత్రం చాలా సంచలన విషయాలు అవసరం వచ్చేటువంటి బైక్.
ఓకే
ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను. నేను బీఆర్ఎస్ బీజేపీ కొలాబరేషన్ ఉందా లేదా, ఇప్పుడు నువ్వో నేనో చేస్తున్న ఆరోపణ కాదు, కల్వకుంట్ల కవిత కేసీఆర్ కూతురే చేస్తున్న ఆరోపణ.
అవును.
బీజేపీ మీద మీరు గట్టిగా మాట్లాడలేదని క్యాడర్ అనుకుంటుంది, క్యాడర్ కాదు అనుకుంటుంది ఆవిడ, క్యాడర్ మీద దోసేస్తుంది, క్యాడర్ అనుకుంటుంది మనం పొత్తు పెట్టుకుంటున్నామని క్యాడర్ అనుకుంటుంది. ఇంకా నయం, ఇంకా మొన్నైతే ఇంకొక మాట కూడా, బీజేపీలోకి బీఆర్ఎస్ని మెర్జ్ చేయబోతున్నారు, విలీనం చేయబోతున్నారు అని కూడా ఒక టాక్ ఉంది అనేటువంటి అంశాన్ని ఆమె లేవనెత్తారు.
విలీనం. ఎస్ అవును.
అంటే ఇప్పుడు బీజేపీ బీ బీఆర్ఎస్ కొలాబరేషన్ని మనం క్వశ్చన్ చేసే అవకాశం లేదుగా, ఎందుకంటే కవితనే చెప్తుంది, ఆ పార్టీలో ఉన్న వ్యక్తే చెప్తుంది, ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ ఇంకా అఫీషియల్గా ఆవిడే చెప్తుంది.
అవును.
కాబట్టి ఈ కేసు కొద్దిగా ముందుకు పోవట్లేదా అనిపిస్తుంది. కానీ ఏదేమైనా ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా పెద్ద నేరం. ఇది గనక రాష్ట్ర పోలీసు అధికారులు తేల్చగలిగితే, రేవంత్ రెడ్డి ప్రభుత్వం తేల్చగలిగితే మాత్రం చాలా సీరియస్గా ఉన్నటువంటి పరిణామాలు ఉంటాయి.
యా, ఇప్పుడు కాకపోయినా రేపైనా సరే వాస్తవాలన్నీ నిజాలన్నీ ఏదో ఒక రోజు బయటకు రావాల్సిందే. Thank you very much Karthik గారు.
Thank you.